హలో అండి, welcome back to today's mini vlog. ఈరోజు ఈ వ్లాగ్లో ఏంటంటే మా చెల్లి వాళ్ళ ఇంట్లో జరిగిన పూజనైతే చూపిస్తున్నానండి. వాళ్ళ పాపకి గొబ్బిళ్ళ పూజనైతే చేశారనమాట. చాలా బాగా చేశారండి. నేనైతే ఈ పూజను చూడడం ఇదే ఫస్ట్ టైము. నాకైతే చాలా బాగా నచ్చింది. చక్కగా చాలా బాగా డెకరేట్ చేశారు. ఈ పాపేనమాట. ఆడపిల్లల్ని చక్కగా రెడీ చేసి ట్రెడిషనల్ డ్రెస్లో చూస్తుంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది కదండి. ఇంకా వీళ్ళు ఈ పూజ తర్వాత చక్కగా పాటలను అయితే పాడారండి. నాకు బాగా నచ్చాయి. ఒకసారి మీరు కూడా వినేయండి.
కాసిందంట, ఏమి కాయ కాసిందంట, రాజావారి తోటలో జామకాయ కాసిందంట. అవునాట అక్కలారా, చంద్రగిరి బామల్లారా, రామగిరి గొబ్బిల్లో గొబ్బియలో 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 గొబ్బియలో. పండు పండు పండిందంట, ఏమి పండు పండిందంట, రాజావారి తోటలో జామ పండు పండిందంట. అవునాట అక్కలారా, చంద్రగిరి బామల్లారా, రామగిరి గొబ్బిల్లో గొబ్బియలో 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 గొబ్బియలో. పెంచి వేశారంట, ఏమి పెంచి వేశారంట, రాజావారి తోటలో జామ పెంచి వేశారంట. అవునాట అక్కలారా, చంద్రగిరి బామల్లారా, బామలగిరి గొబ్బిలో గొబ్బియలో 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 గొబ్బియలో.
విన్నారు కదండి, మీకు ఎలా అనిపించాయి ఈ సాంగ్స్? అలాగే మీలో ఎంతమందిని ఈ పూజనైతే చూసారు? మీకు నచ్చితే కనుక ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.